నమస్తే. తాడిపత్రిలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. పోటాపోటీగా మాటలు వద్దాం, ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళిపోయింది ప్రజెంట్. ఎందుకంటే మనందరం చూసాం, రీసెంట్గా పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు జేసీ కుటుంబానికి ఒక సవాలు విసిరారు. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక తాడిపత్రి పూర్తిస్థాయిలో బస్టు పట్టింది. తాడిపత్రిని మీరు అసలు ఏం అభివృద్ధి చేశారో ఒకసారి బహిరంగ చర్చకి రండి, తేల్చుకుందామని చెప్పి పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు ఒక సవాలు విసిరారు. వెంటనే జేసీ కుటుంబ సభ్యులు పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు విసిరిన సవాల్ని స్వీకరిస్తూ, దమ్ముంటే రాండి తేల్చుకుందాం, అసలు మేము అధికారంలోకి వచ్చినాక ఎంత అభివృద్ధి చేసామో, మీరు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎంత నాశనం అయిపోయిందో ఇద్దరం తేల్చుకుందాం అని చెప్పి ఈరోజు సవాలు విసురుకున్నారు. ఈ సవాలు విసురుకున్న సమయంలో జేసీ కుటుంబ సభ్యులు పెద్దారెడ్డి ఇంటి దగ్గర ఒక పెద్ద లారీలో రాళ్ళు తోలేరు. ఈ రాళ్ళు ఎందుకు తోలేరంటే, మరో పక్క ఈరోజు లోకేష్ గారి బర్త్డే. ఆ బర్త్డే పార్టీ అయిపోయిన అనంతరం వెంటనే ఆ రాళ్ళు తీసుకెళ్ళి పెద్దారెడ్డి కుటుంబ సభ్యుల మీద ఒక పెద్ద దాడి చేయడానికి కుట్ర చేశారు. దీన్ని పసిగట్టిన పోలీసు అధికారులు వెంటనే అక్కడ చేరుకొని ఆ రాళ్లను పూర్తి స్థాయిలో తొలగించారు. తొలగించి ఇప్పుడు ఏ విధంగా అయితే వీళ్ళిద్దరు సవాలు విసురుకున్నారో ఇద్దరు కూడా బయటకు వచ్చే పరిస్థితులు లేరు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన కొన్ని వందల మంది పోలీసు అధికారులు ఎండలో పడిగాపులు కాస్తున్నారు. ఇద్దరు బయటకు వస్తే ఏం మాట్లాడుకుంటారు, ఎలా తన్నుకుంటారు, ఎవరినెవరు చంపుకుంటారని చెప్పి ప్రజెంట్ పోలీసు అధికారులకి వీళ్ళిద్దరి వల్ల పెద్ద తలనొప్పిగా మారిపోయింది. మనందరం కానీ చూసాం, ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక పెద్దారెడ్డి కుటుంబ సభ్యులకి ప్రతిరోజు ఏదో ఒక షాకు తగులుతానుంది. పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు ఎవరు కూడా తాడిపత్రి రాకూడదు, ఒకవేళ తాడిపత్రి కానీ వస్తే ఆ దారి మార్గాన జేసీ కుటుంబ సభ్యులు అడ్డుకోవడం, పోలీసు అధికారులు అడ్డుకోవడం, హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా, సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చినా ఎలాగైనా సరే ఈ తాడిపత్రిలో పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు తిరగకూడదని చెప్పి ఆ రోజు జేసీ కుటుంబ సభ్యులు ఒక సవాల్ విసరడం జరిగింది. జస్ట్ ఇప్పుడే జగన్ గారు ట్వీట్ చేశాడు, అసలు తాడిపత్రిలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఈ తాడిపత్రిలో ఎందుకు రాజకీయం ముదురుతుందని చెప్పి జగన్ గారు ట్వీట్ చేయడం జరిగింది. సో అన్ని విధాలుగా పార్టీ పరంగా పెద్దారెడ్డి కుటుంబ సభ్యులకి ఈరోజు వైసీపీ పార్టీ అండగా ఉంటుంది. అవసరమైతే ఏ క్షణమైనా సరే పెద్దారెడ్డి గారి మీద ఒక దాడి కానీ జరిగితే నేను దిగుతాను హెలికాప్టర్లు అని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో మనందరం చూసాం, వీళ్ళిద్దరి మధ్య ఏం లేదు, ఇద్దరు ఒక సామాజిక వర్గం చెందిన వాళ్ళు, ఇద్దరు ఒకప్పుడు బాగా ఒక పోటాపోటీగా రాజకీయాలు చేసిన వాళ్ళు. ఇంత రాజకీయాలు చేసి కూడా జస్ట్ వీళ్ళు అధికారులు ఉన్నప్పుడు వీళ్ళని బెదిరిస్తారు, వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వీళ్ళని బెదిరిస్తారు. సో ఇద్దరిని ఒకరినొకరు బెదిరించుకుంటారు. కానీ వీళ్ళిద్దరి మధ్య బలి అవుతున్నారు అంటే కార్యకర్తలు, నాయకులు. వీళ్ళు గెలిస్తేమో వాళ్ళు హైదరాబాద్ పారిపోతారు, వాళ్ళు గెలుస్తాం వీళ్ళు హైదరాబాద్ పారిపోతారు. ఇద్దరు పారిపోయి ఇక్కడ వీళ్ళిద్దరు వెళ్ళిపోయినాక వీళ్ళు అనుకున్నటువంటి కార్యకర్తలు నాయకులు కొట్టుకొని చచ్చిపోతున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్న కూటమి ప్రభుత్వానికి, మీరు అధికారంలోకి వచ్చినాక ఇదే తాడిపత్రి తాడిపత్రి నియోజకవర్గంలో ఎన్నిసార్లు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేశారు?
ఒక పాయింట్, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ఈ తాడిపత్రిలో వైసీపీ పార్టీ సంబంధించిన కేడర్ మీద ఎన్ని కేసులు నమోదు నమోదు చేశారు? మీరు అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తల్ని ఎంతమందిని చిత్రహింసలకు గురి చేశారు? కేవలం మీ పరిపాలన బాగలేదని చెప్పి ఈ తాడిపత్రి నియోజకవర్గంలో పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు పర్యటిస్తుంటే దాన్ని చూసి మీరు తట్టుకోలేక ఈరోజు పెద్దారెడ్డి గారిని అడుగడుగున అడ్డుకోవడం. నేను అడుగుతుంది ఇదే కూటమి ప్రభుత్వాన్ని, మన రాష్ట్రంలో ఎప్పుడైనా సరే ఒక నియోజకవర్గంలో సరే ఒక జిల్లాలో సరే ఒక అలజడి వాతావరణం నెలకొందంటే అది ఎలా ఉంటుందంటే, జగన్ గారు విదేశాలు పోయినప్పుడు వీళ్ళు ఏదో ఒకటి సృష్టిస్తూ ఉంటాడు. ఈరోజు చంద్రబాబు గారు, లోకేష్ గారు విదేశీ పర్యటన ఉన్నప్పుడు పెట్టుబడుల గురించి మన రాష్ట్రంలో కీలకంగా చర్చనీయంగా చెప్పుకుంటున్నారు. ఆ పెట్టుబడులు తెచ్చేదాని తర్వాత విషయం కానీ ఇక్కడ మన రాష్ట్రంలో అతి ఘోరంగా విపరీతంగా సంఘటనలు జరుగుతున్నాయి. వాటిని అరికట్టలేక వీళ్ళిద్దరు అటు పోతున్నారు. సో అటు పోయినప్పుడల్లా ఇక్కడ వైసీపీ నాయకులు ఎవరినో ఒకరిని అరెస్ట్ చేయడం, వైసీపీ నాయకులు ఇళ్ళ మీద పోయి వాళ్ళని కొట్టడం, వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎవరో ఒకరి మీద దాడులు చేయడం, ఇదే కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడైనా సరే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇక ఆపేశారంటే చెప్పుకోవడానికి ఏ ఒక్కటి కూడా లేదు. పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు ఒకటే, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో తాడిపత్రి పూర్తిస్థాయిలో బస్టు పట్టిపోయింది. గత ఐదు సంవత్సరాలు మేము ఉన్నప్పుడు తాడిపత్రి ప్రశాంతంగా ఉండింది. ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ తాడిపత్రిలో రౌడీయిజం, గూండాగిరి, అక్రమాలు, దోపిడీ పెరిగిపోయిందని చెప్పి పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు అడ్డుకోవడం జరుగుతుంది. జేసీ కుటుంబ సభ్యులు మనందరం చూసాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక భారీ ఎత్తున రెచ్చిపోవడం జరుగుతుంది. ఒకనొక సందర్భంలో ఈ పెద్దారెడ్డిని సౌ కూడా చంపడానికి కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో పెద్దారెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆ పార్టీ తరఫున కార్యకర్తల నాయకులు అండగా సపోర్ట్గా నిలబడటం వల్ల ఇప్పుడు కూడా స్వేచ్ఛగా తప్పించుకొని తిరుగుతున్నాడు. వీళ్ళు ఒక మాట అంటారు, జేసీ కుటుంబ సభ్యుల తరఫున కొంతమంది నాకు కామెంట్ చేశారు, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇదే పెద్దారెడ్డి జేసీ కుటుంబం ఇంటి మీదకి వచ్చాడని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. అన్న నేను ఒకటి అడుగుతున్నా, పెద్దారెడ్డి జేసీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీదకి వచ్చాడు, బాగానే ఉంది. సో అతను మీ ఇంటి మీదకి వచ్చాడని చెప్పి మీరు కూడా వాళ్ళ ఇంటి మీద పోతే వాళ్ళకి మీకు ఏమైనా తేడా ఉందా? ఒకటి ఆలోచించండి. సో వాళ్ళు వచ్చి మిమ్మల్ని దెబ్బ కొట్టారు, తిరిగి మీరు వాళ్ళని దెబ్బ కొడతారు, ఆడ వచ్చిన లా ఉపయోగం ఏమైనా ఉందా? ఏది లేదు. వాళ్ళు ఎంత గట్టిగా దెబ్బ కొట్టారో మీరంత గట్టిగా దెబ్బ కొట్టారు, కానీ ఆడ వచ్చిన ఉపయోగం లేదుగా. కానీ పూర్తి స్థాయిలో అందరు రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటుంది ప్రశాంతంగా రాజకీయాలు చేసుకోండి, ఎవరి పనులు చేసుకోండి అని చెప్పి ఒక పక్క వీళ్ళు చెబుతుంటే మీరు ఎక్కడో కూడా వీళ్ళు ఏ గ్రామం వెళ్ళినా సరే, ఏ నియోజకవర్గంలో సరే వైసీపీ సంబంధించిన నాయకులు ఎవరైనా పర్యటించి మీకు ప్రభుత్వం తరఫున పలానా పథకాలు వచ్చిన అడిగితే వెంటనే వీళ్ళు అడ్డుకోవడం కావాలని చెప్పి ప్రజల్లో పూర్తిస్థాయిలో ఈ కూటమి పార్టీకి వ్యతిరేకత తీసుకొస్తున్నారని చెప్పి వీళ్ళందరూ అడ్డుకోవడం. నేను అడుగుతుంది ఇదే జేసీ కుటుంబాన్ని, అయ్యా ఒక్కసారి ఆలోచించుకోండి, అధికారం అనేది మనకి ఎవరు శాశ్వతం కాదు. మీ ఇద్దరి మధ్య కొన్ని వందల మంది పోలీసులు ఎండలో నలిగిపోతున్నారు.
మీరు ఎప్పటికైనా సరే మీరు ఇచ్చిన భయంకరమైన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోండి. ఆయన సవాళ్ళకి రమ్మన్నాడని చెప్పి నువ్వు రా తేల్చుకుందా అంటాం, ఆయన బహిరంగ చర్చికి రమ్మని చెప్పి నువ్వు కొన్ని వేల మంది తీసుకుని బహిరంగ చర్చికి రావడం, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏదైనా సరే మీరు ఇచ్చిన స్టేట్మెంట్ని పూర్తి స్థాయిలో రద్దు చేసుకోండి. ఇలాంటి స్టేట్మెంట్ వల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. మీరిద్దరు బాగానే ఉంటారు. ఇక్కడ చర్చికి వచ్చినప్పుడు మీరిద్దరు మైకులు పట్టుకుంటారు, ఆ పక్క నువ్వు మాట్లాడుతూ ఈ పక్క నువ్వు మాట్లాడుతావు, ఇద్దరు బాగానే ఉంటారు. కానీ మీ పక్కన ఉన్న వ్యక్తులు రెచ్చిపోతారు. మైకులు పక్కన పడేసిన రాండ్ర చూసుకుందని చెప్పి ఒకరినొకరు కుర్చీలు విసిరేసుకోవడం, ఒకరినొకరు ఎన్నప్రాట్లు తీసుకుని కొట్టుకోవడం, కంకర్రాలు విసిరేసుకోవడం, ఈ సంఘటనలు జరుగుతాయి. రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయరు. ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలో ఉన్న అధికారం ఉందని చెప్పి ఇలాంటి సంఘటనలు కానీ చేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా స్వ పూర్తి స్థాయిలో ఆ పార్టీని నమ్మరు, ఆ పార్టీ చేస్తున్న పనితీరును కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది ఇదే. కానీ ఫస్ట్ నుంచి కూడా మేము చెప్పుకుంటూ వస్తుంది అదే, మీరు చేయాల్సిందంతా మంచి పనులు చేయండి. రాంగ్ రూట్లో వస్తున్నారు, అన్యాయంగా దెబ్బ కొడుతున్నారు. అలాంటి దెబ్బ కొట్టడం వల్ల ఫ్యూచర్లో మీరు నష్టపోతారు. దయచేసి ఇలాంటి విధ్వంసాలు సృష్టించొద్దని చెప్పి మేము అనేక సార్లు కూటమి ప్రభుత్వం చెప్పాం. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు గారు కూడా మేము చెప్పింది అదే. ఈ జేసీ కుటుంబ సభ్యులకైనా పిలిచి క్లాసు వేయకండి. అంతకుముందు కూడా చాలా సంఘటనలు జరిగినాయి, సో ఇప్పుడు జరుగుతున్నాయి. ఎందుకు మీరు స్పందించట్లేదు? ఎంతోమంది కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే జరుగుతుంది. కనీసం ఒక ఎమ్మెల్యేని పిలిచి అలా చేయబాకండి చేయబాకండి, మన ప్రజల దగ్గర మళ్ళీ రేపు పొద్దున ఓట్లకి వెళ్ళాలి, ఏదైనా కార్యక్రమం చేయాలంటే ప్రజలు మనల్ని స్వాగతించాలి, ఇలా చేస్తూ పోవడం వల్ల మన పార్టీ నష్టపోతుందని చెప్పి చంద్రబాబు గారైనా లోకేష్ గారైనా ఎందుకు చెప్పట్లేదు? వీళ్ళు ఏం చెప్పరు. ఎందుకంటే పెద్దారెడ్డి రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తి, ఈ పక్కన ఉన్న జేసీ కుటుంబ సభ్యులు రెడ్డి సమాజం రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తి. రెడ్లు రెడ్లు కొట్టుకోండి, రెడ్లు రెడ్లు చంపుకోండి, రెడ్లు రెడ్లు నాశనం అయిపోయినా పర్లేదు, కానీ మా కమ్మ సోదరుల మటుకు బాగుండాలి. అర్థమైందా? రెడ్డి సోదరులకు ఏమైపోయినా సంబంధం లేదు, కానీ మా కమ్మ సోదరుల మటుకి సేఫ్ జోన్లో ఉండాలి. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న పనితీరు. దయచేసి రెడ్డి సోదరులరా ఒక్కసారి ఆలోచించండి. మీరంతా రెడ్డి సోదరులు, మీకంటే కింద స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని, మీకంటే కింద ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని కలుపుకొని పోవాలి. వాళ్ళకి ఇంకా మీరు చెప్పాల్సిన స్థాయిలో మీరు ఉన్నారు. అరే బాబు కొట్టుకోబాకండి, ప్రశాంతమైన రాజకీయాలు చేయాలి, ఇలాంటి మన కక్షపూరితమైన రాజకీయాలు మనకు ఉపయోగం లేదని చెప్పి మీరు పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద సమాజానికి చెందిన వ్యక్తులు కింద స్థాయిలో వాళ్ళకి చెప్పాల్సింది పోయి మీరు మీరు కొట్టుకొని మీరు మీరు చంపుకొని అంటే ఇక రాష్ట్రంలో రాజకీయాలు చేయడం ఎందుకు? హ్యాపీగా ప్రశాంతంగా విదేశాలు పోయి ఎవరి పాటికి వాళ్ళు చక్కెరలు కొట్టుకుంటూ ఎవరి పాటికి వాళ్ళు బిజినెస్ చేసుకుంటే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందిగా. దయచేసి ఈ రెడ్డి సోదరులు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన రాష్ట్రంలో ఆ ప్రజలు మొత్తం భయపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించి ప్రశాంతమైన రాజకీయాలు చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా జేసీ కుటుంబానికి, పెద్దారెడ్డి కుటుంబానికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.